హాయ్ అండి, welcome back to my channel Anshi Ideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో let's start <laughs> vlog అనమాట. సో టైం వచ్చేసి 12 అవుతుంది అనమాట. సో ఈ టుడే అయితే అంటే మండే రోజునే స్టార్ట్ చేసాము. సో ఆ రోజు కానీ నిన్న అయితే అవ్వలేదు కొన్ని పనులు ఉండడం వల్ల. సో ఈరోజు అయితే ప్రాపర్గా ఒక కబోర్డ్లో మొత్తం సామాను అన్నీ తీసి వాష్ చేశారు. మన పని ఏంటంటే క్లీన్ చేసి అవన్నీ ఎక్కడక్కడ సర్దడం అనమాట. సో కిచెన్లో స్టార్ట్ చేసిన తర్వాత హాల్లో షెల్ఫ్ మొత్తం కూడా గాజువి అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. సో అవన్నీ చూసారా ఇలా. ఏ రూబీ రా ఇలాగా. నేను క్లీన్ చేసుకుంటూ ఉంటే మా లూసీ రూబీ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇవన్నీ మొత్తం ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టాలి. సో ఇందులో అయితే నాప్కిన్స్ ఉన్నాయి ఇవి. సో తీసేటప్పుడు చిందరవందరగా బాగా పడేస్తాం కానీ పెట్టేటప్పుడే కష్టం అనమాట. ప్లేస్ సరిపోదు. ఇవేమో ఫిష్ జార్లో రాళ్ళు, ఎక్వేరియం పెద్దది ఉండేది, దాంట్లో రాళ్ళు అనమాట. సో చిన్నది పెట్టాం కదా ఇప్పుడు, అండ్ రాళ్ళు ఉండిపోయాయి. సో నాప్కిన్స్ అన్నీ కూడా ఇలా పెడతారనమాట. ఒక్కొక్కటిగా తెచ్చుకుని సర్దుకోవాలి. ఈరోజు అంతా కూడా సర్దుకునే ప్రాసెస్ అయితే సరిపోతుంది. సో వింటర్ సీజన్ కదా, ఎక్కువ అయితే ఎండ రావట్లేదు. అది. సో సో నెక్స్ట్ వచ్చేసి షెల్ఫ్లు మొత్తం కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను కదా, అన్నీ కూడా సర్దేశాను. ఆల్మోస్ట్ గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకొన్ని ఫోటో ఫ్రేమ్స్ అన్నీ అవన్నీ కొన్ని అయితే ఉండిపోయాయి, ఇంకా అవి కూడా సర్దేస్తున్నాను. సో హెడ్ బాత్ చేశాను కదా, హెయిర్ అంతా చాలా డ్రై డ్రైగా ఉంది, అసలు పిచ్చి పిచ్చిగా ఉందనమాట. అసలు చిక్కు తీయడానికి కూడా అవ్వట్లేదు, అంత దారుణంగా ఉంది. సో మొత్తం అయితే ఇలాగ సర్దాను అనమాట. సో ఈ ఫోటో ఫ్రేమ్స్ కొంచెం అటు ఇటుగా ఉంటే సర్దుతున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ ఈరోజు మాత్రమే స్టార్ట్ చేసామన్నమాట. ఒక 1%, 10%లో 1% కంప్లీట్ అయింది అంతే. సో ఇంకా 9% ఉందన్నమాట. సో చాలా ఉన్నాయి. సో స్టార్ట్ అయితే చేసాం కదా, అన్నీ నీట్గా అయిపోతాయి, కొంచెం టైం పడుతుంది అంతే. సో ఇద్దరం ఉంటాం కాబట్టి ఫాస్ట్గానే చేసుకుంటాం. సో ఇలా అయితే మాకు సంక్రాంతి డీప్ క్లీనింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. సో ఒక్కొక్కటి ఒకే రోజు అయితే బర్డెన్ అయిపోతుంది కదా, కొన్ని కొన్నిగా చేసుకుంటాం అనమాట. మొత్తం పేపర్లు అన్నీ పాతవైతే మొత్తం అన్నీ తీసేసాను, సో కొత్తవి అయితే వేసాను అనమాట. ఇలా ఇవన్నీ కూడా అసలు సంక్రాంతి క్లీనింగ్స్ అయితే ఎంత వేస్టేజ్ వస్తుందో అసలు. సో చాలా చెత్త వస్తుంది మాకైతే, మరీ దారుణంగా వస్తుంది అనమాట. పేపర్స్ ఏంటి, సో వేస్టేజ్ బాగా ఎక్కువ వస్తుంది. సో ఎంత వేస్ట్ తీసినా సరే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఫిల్ అవుతూ ఉంటాయి అంతే. సో ఇంకా ఇవన్నీ కూడా పేపర్స్ ఏవైనా ఉంటే, మెడిసిన్స్ అయిపోయినాయి ఏవైనా ఉన్నా అవన్నీ కూడా తీసి బ్యాంగిల్స్ అయితే ఇక్కడ పెడతాం కొన్ని, అవన్నీ కూడా బాక్స్లో పెట్టి పెడతాను అనమాట. సో అలా అయితే మెల్లిగా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. సో మార్నింగే వింటర్ సీజన్ కదా, ఎండ ఎక్కువ రావట్లేదు. సో మార్నింగ్ వాష్ చేసేసుకుని పెట్టేసుకుంటే ఆఫ్టర్నూన్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆరాంగా సర్దుకోవడానికి ఉంటుంది. సో అది వేస్టేజ్ ఎంత వచ్చినా సరే మళ్ళీ కొద్ది రోజులు అయితే మళ్ళీ అలానే పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో కొన్ని అయితే ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఉన్నాయి, ఇంకా కొన్ని 2-3 జార్లు ఉన్నాయి, అవి కూడా సర్దేస్తాను. సో కిచెన్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఈ లోపు అయితే మా రూమ్లో అయితే పిల్లలవి మెడిసిన్స్, అలాగే మా లూసీ రూబీ మెడిసిన్స్ బాక్స్ కూడా మొత్తం ఒక క్లాత్ వేసేసి ఇలాగ బెడ్ మీద వేసేసాను. సో అవన్నీ ఇంకా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ షెల్ఫ్ మొత్తం చెక్క కబోర్డ్ అనమాట అది. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకొని సర్దుకునడానికే నాకు సో చాలా చెత్త వచ్చింది. అవన్నీ కూడా తీసేసి ఎక్స్ట్రా మెడిసిన్స్ ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసుకొని, ఇంకా అయిపోయినవైనా సిరప్స్ ఉంటే అవన్నీ పడేసేసి ఇలా మొత్తం మెడిసిన్స్ ఏంటి ఏమైనా సీడీలు ఉన్నా, ఇవైతే మా మ్యారేజ్ సీడీలు అనమాట, ఇవి బాక్స్లో పెట్టి పెడతాను. సో అలా అలా కొన్ని ఇంకా పెన్సిళ్ళు, పెన్నులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా మొత్తం అన్నీ కూడా తీసి ఇంకా వీటికి అవి డివైడ్ చేస్తూ ఉన్నాను అనమాట. పెన్స్, పెన్సిళ్ళు సగం సగం వాడేసిన, ఇంకా ఎరేజర్లు ఇవన్నీ కూడా డివైడ్ చేస్తూ ఉన్నాను. సో అవి పోయినవన్నీ కూడా పాడేస్తూ ఉన్నాను అనమాట. చాలా చాలా చెత్త వచ్చింది. సో ఇవి అన్నీ సర్దుతానా ఒక 1 వీక్ 10 డేస్ మాత్రమే, మళ్ళీ యాజ్ యూజువల్ అంతా కామనే. సో అంతే కదా, ఇంకా పిల్లలు ఉన్న చోట ఇంకంతే, ఇంట్లో ఇంకా అలా వేస్టేజ్ వస్తూనే ఉంటుంది, మనం తీస్తూనే ఉంటాము. సో ఇలా అయితే మొత్తం ఒకటి ఒకటి ఫిల్ చేస్తున్నాను. సో ఇవైతే ఏంటి సీడీలు ప్లస్ మా లూసీ రూబీ మెడిసిన్స్ అయితే ఫస్ట్ పెట్టేశాను. ఆ తర్వాత మా పెద్దోడి కూడా ఒక టూ బాక్సులన్నా ఉంటాయి మెడిసిన్స్. వాడి ఇన్హేలర్స్, ఇంకా జలుబు, దగ్గు, ఇంక ఇవి కామన్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఇన్హేలర్స్ ప్యాకెట్స్ అవి కూడా ఎప్పుడు వాడికి నేను ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. వింటర్ సీజన్ కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, దానికోసం ఎప్పుడు సిరప్లు అయితే ఇన్ని ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటాను. సో అలాగే వాడికి ఏంటి చెవు దగ్గర చిన్న ఆయింట్మెంటు ఇవన్నీ కూడా వాడికి ఎప్పుడు కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఏది ఎప్పుడు అవసరం పడుతుందో తెలీదు. ఇది వరకు అయితే సగం యూజ్ చేసి పాడేసేదాన్ని, ఇప్పుడైతే ఎప్పుడు ఏదో అవుతుందో అనేసి అలా ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటున్నాను అనమాట. కానీ పాత ఏమన్నా ఉంటే కొత్తది తీసుకొచ్చిన తర్వాత పాతది అయితే పాడేస్తాను. సో అలా అయితే మొత్తం కబోర్డ్ మొత్తం షెల్ఫ్ క్లీన్ చేసుకుని తర్వాత ఇవి సర్దేసి అవి పెట్టేస్తాను అనమాట. క్లీన్ చేసేసాను ఆల్రెడీ, తర్వాత ఇవి సర్దుతున్నాను. కింద అంతా కూడా చాలా చెత్త ఉంది, అవంతా క్లీన్ చేసుకోవాలి. మొత్తానికి అయితే కంప్లీట్ చేసాను. ఈ కబోర్డే పెద్ద టాస్క్ అయిపోయింది, ఇంకా చాలా ఉంది. బట్టలు వేస్తే మరీ ఘోరంగా ఉన్నాయి, ఇంకా మొదలు పెట్టలేదు. స్టార్టింగ్ రోజు అనమాట ఇది. సో ఇలాగా మంగళవారం రోజు అనుకుంటాను, ఆ రోజు మొదలుపెట్టాను. సో మండే రోజున స్టార్ట్ చేశాను, కానీ ఆ రోజు ఏం చేయలేదు. ఇంకా మంగళవారం రోజున ఇంకా కబోర్డ్ మొత్తం తుడిచేసాను కదా, ఇంక ఇవి అక్కడ పెట్టేస్తే అయిపోతుంది. సో అలాగా మార్నింగ్ నుంచి ఈ రోజైతే ఈవినింగ్ వరకు అలా పని ఉంటూనే ఉంది, గ్యాప్ లేదు అసలు. ఇంక ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ సంక్రాంతి వరకు కూడా అలానే ఉంటుంది. ఇవైతే పాత బ్యాంగిల్స్ అయితేనే. సో ఈ బాక్స్ చూసారు కదా, ఇది వరకు అయితే మ్యారేజ్ కంపల్సరీ బాక్స్ కొనేవారు. ఇప్పుడైతే ఇటువంటి ఏం తీసుకోవట్లేదు, కొత్త కొత్తగా వచ్చేసాయి కదా. ఇందులోనే ఇంకా మన మేకప్ ఐటమ్స్ అన్నీ పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు అంత లేదులేండి. ఇప్పుడు అంటే వేరే వేరే కొత్త కొత్త బాక్స్లు అయితే డిఫరెంట్ మోడల్స్లో వచ్చేసాయి. అప్పుడు ఈ కలరే, రెడ్ కలరే, మళ్ళీ వేరే కలర్స్ కూడా అవైలబుల్ ఉండే కాదు. సో నేను కూడా అప్పట్లో ఇందులోనే వేసుకునేదాన్ని. తర్వాత అయితే దీన్ని పాత ఐటమ్స్ వేయడానికి అయితే పెట్టేశాను అనమాట. పాత బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే కవర్లో పెట్టేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.